జమ్మూ కాశ్మీర్ పహల్గాములోని పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన పాశవిక మారణకాండను ఖండిస్తూ యాదగిరిగుట్ట దేవస్థాన అధికారులు మరియు సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేసి ఉగ్రదాడుల్లో మరణించిన వారికి నివాళులు అర్పించారు. వారి ఆత్మలకు శాంతి కలిగి వైకుంఠ ప్రాప్తి కలగాలని మరియు వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యంతో పాటు శ్రీ స్వామివారి ఆశీస్సులు కలగాలని దేవస్థాన కార్యనిర్వహణాధికారి భాస్కర్ రావు సమక్షంలో ప్రధాన అర్చకులు మరియు అర్చక సిబ్బంది ప్రత్యేక పూజలు నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్ పహల్గాములోని పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన పాశవిక మారణకాండను ఖండిస్తూ యాదగిరిగుట్ట దేవస్థాన అధికారులు మరియు సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేసి ఉగ్రదాడుల్లో మరణించిన వారికి నివాళులు అర్పించారు. వారి ఆత్మలకు శాంతి కలిగి వైకుంఠ ప్రాప్తి కలగాలని మరియు వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యంతో పాటు శ్రీ స్వామివారి ఆశీస్సులు కలగాలని దేవస్థాన కార్యనిర్వహణాధికారి భాస్కర్రావు సమక్షంలో ప్రధాన అర్చకులు మరియు అర్చక సిబ్బంది ప్రత్యేక పూజలు నిర్వహించారు. భవిష్యత్తులో ఇటువంటి దాడులు జరగకుండా దేశము సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండాలని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రార్థించారు. కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి భాస్కర్ రావుతో పాటు ప్రధాన అర్చకులు శ్రీ కాటూరి వెంకటాచార్యులు, దేవస్థాన ఉద్యోగ సంఘం అధ్యక్షులు జి రమేష్ బాబు మరియు ఇతర అర్చకులు, ఆలయ అధికారులు, ఎస్పీఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
సంఘీభావం తెలుపుదాం ఒక నిమిషం పాటు.
ఈ నెల ఏప్రిల్ యాదగిరి దేవస్థాన యావత్ సిబ్బంది కూడా వారి యొక్క హేయమైన చర్యను ఖండిస్తున్నాం. దానిలో చనిపోయినటువంటి అమరవీరులందరికీ కూడా ఆ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత వారికి వైకుంఠ ప్రాప్తి కలగాలని ఈ దేవాలయ సిబ్బంది అందరూ కూడా ప్రార్థిస్తూ ఈరోజు స్వామివారి సన్నిధిలో వారందరికీ కూడా వైకుంఠ ప్రాప్తి కలగాలని ప్రార్థించారు. ఇది హేయమైన చర్య, అందరూ కూడా ముక్త కంఠంతో యావత్ సిబ్బంది అందరూ కూడా ఖండిస్తున్నాం. జై శ్రీరామ్, జై లక్ష్మీనారసింహ.